Hi friends, welcome to Historia101 channel. నిన్న మనం హిస్టరీ యొక్క పరిచయం తెలుసుకున్నాం. ఈరోజు మనం సింధు నాగరికత గురించి తెలుసుకుందాం. ఈ సింధు నాగరికతనే వివిధ పేర్లు ఉన్నాయి. దీన్నే సంధియుగ నాగరికత అని, కంచు యుగ నాగరికత అని పిలుస్తారు. దీన్నే మూల నాగరికత అని కూడా పిలుస్తారు. ఆ మూల నాగరికత అని పేరు పెట్టింది డాక్టర్ మ్యాకీ. Okay, sorry. ఇది సింధు నాగరికత ప్రపంచంలోనే అతిపెద్ద నాగరికత, అతిపెద్ద నాగరికత. దీని విస్తీర్ణం ఎంతమా? 12,99,656 చదరపు కిలోమీటర్స్. ఇది ఇండియాలోనే తొలి నాగరికత. అదే ప్రపంచంలోనే తొలి నాగరికత అయితే మెసొపొటేమియా. ఇండియాలో మొదటి నాగరికత సింధు నాగరికత. అదే ప్రపంచంలోనే మొదటి నాగరికత మెసొపొటేమియా నాగరికత. ఈ సింధు నది వివిధ నదుల మధ్య అనుసంధానం చేసి ఉంది. అది సింధు నది, సింధు నాగరికత అనేది సింధు నది యొక్క ఉపనదులైనటువంటి రావి, బియాస్, సట్లజ్, చీలం, జీలం మొదలగు నదుల మధ్యన విస్తరించబడి ఉంది. ఈ సింధు నాగరికత, ఈ నాగరికతకి సింధు నాగరికత అని పేరు పెట్టినది ఎవరు? Doctor Marshall, Sir John Marshall. దీన్ని సింధు నాగరికత ఉంది, ఒకటి ఉంది అని చెప్పిన వ్యక్తి 1826లో చార్లెస్ ముస్సేర్. ఫస్ట్ చెప్పిన వ్యక్తి ఎవరమ్మా? Charles Musser. Charles Musser. ఈ తవ్వకాలు జరపాలి అని మొట్టమొదటిసారిగా అప్పటి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, భారత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డైరెక్టర్ అయినటువంటి అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ ఈ సింధు నాగరికత తవ్వి వెలికి తీయడం జరిగింది. ఈ అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అనే వ్యక్తి మొట్టమొదటి అది, అందుకే ఇతన్ని పితామహుడు అంట, ఆర్కియాలజీ పితామహుడు అని కూడా పిలుస్తారు. అదే ఆంథ్రోపాలజీ పితామహుడు అయితే ఎవరమ్మా? హెరోడోటస్. ప్రపంచ చరిత్ర పితామహుడు ఎవరమ్మా? హెరోడోటస్. ఇది మనం ముందు క్లాస్లో నేర్చుకున్నాం. ఆర్కియాలజీ పితామహుడు ఎవడమ్మా? Cunning home. దీనికి 1921లో సర్జన్ మార్షల్ సింధు నాగరికత ఒకటి ఉంది అని కనుక్కోవడం జరిగింది. సింధు నాగరికతని పేరు పెట్టింది doctor Marshall, Sir John Marshall. Sindhu నాగరికత పితామహుడు ఎవరమ్మా? Sir John Marshall. ఎందుకు? ఈయన కనుగొన్నాడు కాబట్టి ఆ పేరు పెట్టారు. ఈ సింధు నాగరికత పితామహుడు ఎవరు? Sir John Marshall. ప్రపంచ చరిత్ర పితామహుడు ఎవడు? హెరోడోటస్. ఆంథ్రోపాలజీ పితామహుడు ఎవడు? హెరోడోటస్. అలెగ్జాండర్ కన్నింగ్హోమ్ ఇది ఎవరు? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ యొక్క పితామహుడు.
దీనికి కార్బన్ డేటింగ్ అంటే మన అణువులో ఉండే కార్బన్స్ దాని ద్వారాగా అధ్యయనం చేయడాన్నే కార్బన్ డేటింగ్ పద్ధతి అంటారు. ఈ కార్బన్ డేటింగ్ పద్ధతి లిబ్బీ అనే వ్యక్తి 2500 నుంచి 1751 సింధు నాగరికత అని చెప్పారు. సింధు నాగరికత నిర్మాతలు ఎవరు? ద్రావిడులు. అయితే వీరి జన్మస్థలం ఎక్కడెక్కడ ఉండేది? బెలుచిస్తానని ఆచార్య రఫీక్ అనే శాస్త్రవేత్త చెప్తే, విదేశీయులు వీరు మెసొపొటేమియా నుంచి వచ్చారని మాక్స్ మిల్లర్ పేర్కొన్నారు. లేదు లేదు, ఈ స్వదేశీయులే అని చెప్పిన వ్యక్తి ఏజీ ఘోష్. వీళ్ళ జన్మస్థలంలో వివిధ భిన్నాభిప్రాయాలు కూడా ఉండడం మనం గమనించాలి. జీవన విధానం, వీరి జీవన విధానం ఎలా ఉండేది? వీరి నాగరిక, ఇప్పుడు ప్రజెంట్ నాగరిక వ్యవస్థ ఎలా ఉండేదో అలా జీవనం ఉండేది. అప్పటి వాళ్ళు మాతృస్వామి కుటుంబ వ్యవస్థ. ఇది వ్యవసాయం, వ్యాపారం, పశుపోషణ వీరికి తెలుసు. అయితే ఈ వ్యవసాయం గురించి తెలుసుకో. వ్యవసాయం వీరు ఏం పండించేవారు? గోధుమలు, బార్లీ. ప్రపంచంలోనే పత్తిని పండించిన మొట్టమొదటి వారు ఎవరు? సింధు నాగరికత ప్రజలు. ఎవరమ్మా? సింధు నాగరికత ప్రజలు. అందుకే వీరిని సింధానని, పత్తిని సింధానని కూడా పిలుస్తారు. వీరు వ్యాపారం ఎవరెవరితో చేసేవారు? మెసొపొటేమియా వాళ్ళతోనూ సుమేరియా వాళ్ళతోనూ చేసేవారు. ఈ మెసొపొటేమియాలో మెలూహా ఉర్ అనే ప్రాంతంలో మెలూహా.